తిరుపతి జిల్లా వాకాడు డిపో మేనేజర్ పెంచలయ్య, ఏడీసీ రఘురామయ్య, రాజానాయుడుతో ముఖాముఖిలో పాల్గొన్న విలేకరులు ఆన్ కాల్ డ్రైవర్స్ శ్రీశైలం కర్నూలు డ్యూటీ వేశారని, దానికి 4,500 రూపాయలు ఇస్తామని చెప్పి ఇప్పుడు 3,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. అందుకు డ్రైవర్స్ ప్రశ్నించగా డిపో మేనేజర్ పెంచలయ్య డ్యూటీ చేస్తే చెయ్యండి, లేదా కొత్త డ్రైవర్స్ని పెట్టుకుంటామని బెదిరించారని, చాలా సమస్యలతో సతమతమవుతున్నామని చెప్పుకొచ్చారు.
సార్.
ఏం జరిగిందంటే నీకు 3,000 కంటే ఎక్కువ అయితే
సార్, మీరు ఎంత ఇవ్వండి సార్, నో ప్రాబ్లం.
3,000 కంటే
చెప్పి చేయండి.
వాళ్ళకి క్లారిటీ ఇవ్వండి సార్.
ఎవరన్నా చెప్పుంటే అది డిఎంకి సంబంధం లేదు.
అదే సార్, అదే.
ఏమో అంటే సార్, DM సార్, దీనికి DM సంబంధం లేకుండా ఎలా ఉంటుంది?
ఒక స్కూల్కి హెచ్ఎం మాత్రము మీ హ్యాండ్ ఓవర్ లేకుండా.
నా దృష్టికి ఏం రాలేదు ఎవరన్నా చెప్పినట్టు కూడా.
అవును సార్.
ఇప్పుడు వచ్చి మీరు అడుగుతా
జస్ట్ మినిట్, వీళ్ళకి ఫోన్ చేయరా మీరు? ఇందాక కాల్ చేయరా వీళ్ళందరికీ, మీరు డ్యూటీకి వస్తారా రారని?
ఎవరికి? ఏం చేయలే.
మీరు చేయరు, చేపించలా.
నేను చేపిలా.
వాళ్ళ సంబంధం లేదా? పాపం ఎక్కడో చేశారు వాళ్ళంతా.
ఆయన అవన్నీ నేనైతే ఏం చెప్పలేదు. అదే.
సార్, వాళ్ళ ఫ్యూచర్ ఎంత చెప్పండి సార్, అయితే దానికన్నా హామీ ఇవ్వండి ఏదో ఒకటి.
హామీ ఏంటి?
అవును సార్, మీరే కదా ఇంకా అవును, వాళ్ళు చేస్తున్నారు కాబట్టి జాబ్ చేస్తున్నారు, బాధ్యత పరంగా మీదే కదా
వాళ్ళు డ్యూటీలో పెట్టుకుంటారా లేదా?
కనీసం ఐడెంటిటీ కార్డు లాగా కూడా ఉంది సార్ వాళ్ళకి పాపం.
బాధ్యత.
ఏమన్నా పోలీసులు నైట్ పట్టుకున్నా కూడా మేము
ఒక ఐడి అనేది ప్రూఫ్ లేదు వాళ్ళకి.
లేదండి, మేము ఇవ్వము అది.
ఇవ్వకూడదు సార్, కాదని ఇవ్వరు. ఏదో ఒకటి ప్రైవేట్ పరంగా చేస్తున్నారు అనేది
ఓకే సార్, దాని వరకు ఓకే.
కార్డు మేము ఇవ్వము.
యూజ్ చేసుకున్నప్పుడు సార్, ఒక కంపెనీలో మేము పనిచేస్తున్నాం సార్.
డ్యూటీ తీసుకోమని చెప్పలే డ్యూటీలు చూసుకుంటాము రమ్మని చెప్పారు.
అవును సార్, ఒక కంపెనీలో మనం పనిచేస్తున్నాం, నేను పనిచేస్తున్నాను. నాకేమవుతుంది, కంపెనీ చూసుకోవాలి కానీ మా ఇంట్లో వాళ్ళు చూసుకుంటారా? ఎవరు బాధ్యత దానికి?
మీరు తీసిమని చెప్పలే, చూసుకుంటాము, డ్యూటీలు
కార్డ్స్ మేము ఇవ్వము.
ఓకే సార్, అది రూల్ ఆఫ్ రిజర్వేషన్ అది.
వేసుకోమని చెప్పారు.
మేము ఇప్పుడు వాళ్ళు వచ్చి నాతో మాట్లాడితే రేపటి నుంచి డ్యూటీలు చేసుకోండి అని చెప్తాను.
ఉండొచ్చునా? అవును సార్, మీరు పంపిస్తున్నారంట వాళ్ళు తీసేసి ఏదో ఒకటి పెట్టుకుంటామని పేపర్ స్టేట్మెంట్ కూడా ఇవ్వమన్నారంట కదా.
మాకు ఇంకా డ్రైవర్స్ అవసరం.
ఎంతమంది సార్?
స్టేట్మెంట్.
మనకి ఎంతమంది రిక్రూట్మెంట్? ఎంతమంది కావాలి?
బస్సులన్నీ డ్రైవర్లు ఎంతమంది సార్?
మేము ఇచ్చేస్తాం స్టేట్మెంట్, చెప్పండి.
బస్సులు ఎంత? బస్సులు ఎన్ని?
ఎన్ని ఎన్ని ఎంతమంది
డ్రైవర్లు ఎంతమంది?
అని చెప్పి మేము ఆన్ కాల్ డ్రైవర్స్ కావాలి,
నాకే సార్.
3,000 ఇస్తామన్నారు.
ఆన్ కాల్ డ్రైవర్స్ కావాలి, ఆసక్తి గలవారు అప్లై చేసుకోండి అని ఇస్తాం. ఎంతమంది అని మేము
మీకు రిక్వైర్మెంట్
అవును సార్, మీ స్టాఫ్ ఇంకా కావాలని మీకు ఇక్కడ ఉంటది కదా హోంవర్క్.
మాకు వచ్చే
సార్, వాస్తవం చెప్పండి మీకు.
అంటే ఇప్పుడు యాక్చువల్ స్ట్రెంత్ అయితే 25 ఉన్నారు కదా, దాంట్లో సిక్కులు ఆబ్సెంట్లు వస్తాయమ్మా, డైలీ వస్తాయి. ఇప్పుడు 22 మనం దాన్ని డెడ్ లైన్ పెట్టుకుంటే 30 పెరగచ్చు, 32 పెరగచ్చు అనేది ఏంటంటే మా డ్రైవింగ్ కావాలని వేస్తామని ఉన్నారు.
ఇంకొక 6-7 మంది
డ్రైవర్స్ కావాలి.
వాళ్ళు తీసేసి ఏరే వాళ్ళని వేస్తామన్నారు కూడా అన్నారంట.
అట్ట అనలా, ఇందాక అక్కడ మాట్లాడినప్పుడు మాకు కొన్ని నిబంధనలు ఉన్నాయని వాళ్ళు అన్నారు.
సార్, ఇంకోటి సార్, నేను చెప్పేది ఏంటంటే వాళ్ళు ఒక మాట మాట్లాడుకోండి.
దాని
వాళ్ళు ప్రైవేట్ పరం గవర్నమెంట్ పరం అయితే శాలరీగా వాళ్ళకి ఇచ్చేస్తారు.
వాళ్ళని డ్యూటీలు తీసుకోనని చెప్పలేదమ్మా. ఏమన్నారంటే నలుగురు వెళ్ళారంట
వాళ్ళకి ఏం చెప్పినా
ఇది మేము ఇచ్చేది ఎంత, వాళ్ళకి ఇష్టం ఉంటే వస్తారు, లేదంటే ఏదో చూసుకుంటారు.
తెలియకుండా ఈ నలుగురు వెళ్ళారు.
అదే ఇందాక డిఎం గారు చెప్పారు,
డిఎం గారు ఇందాక మీ ముందే చెప్పారు ఆడ.
అబద్ధాలు చెప్పి పంపిస్తారు.
మేము యూజ్ చేసుకుంటాం అన్నారు.
డిఎం గారు మేమే చెప్పారు.
ఏడీసీ అబద్ధాలు చేసి పంపిస్తారు.
సార్ వాళ్ళు మీకు ఏడీసీ గారు ఎన్నో అబద్ధాలు చెప్తుంటారు, దానికి నేను బాధ్యత, నైతిక బాధ్యత కాదు అని చెప్పి
స్టేట్మెంట్ ఇస్తామన్నారు.
మీరు తప్పు చేస్తారు. ఎవరు తీసుకోవాలా?
ఎంతమంది సమక్షంలో?
అవును మదన్న.
అది ఆయన సమక్షంలో చెప్పొచ్చన్న.
మీరు తీసుకుంటారు బాధ్యత.
అవును, ఈయన సార్ యాక్షన్ తీసుకోవాలి కదా.
మీరు తప్పు చేయలేదు సార్. మీ మీద బాధ్యత ఎవరు వహించాలా?
సార్, వీళ్ళు అబద్ధాలు చెప్తే ఈయన మీద ఎందుకు యాక్షన్
కదా?
మీరు ఎందుకు తీసుకోవట్లేదు?
తీసుకోవట్లేదు సార్ మీరు? ఈయన మీద ఎందుకు యాక్షన్?
ఏమో వాళ్ళు అబద్ధాలు చెప్తున్నారు, నిజం చెప్తున్నారు, మా దగ్గర ఏముంది ప్రూఫ్?
ఏడీసీ రాంగ్ చెప్పారు అన్నారు కదా.
అవును సార్, అది ప్రూఫ్ అనేది అది ప్రూఫేనా?
అన్నా, మీ ఏం ప్రూఫ్ లేకుండా చెప్పారా?
మా దగ్గర ఏమన్నా ప్రూఫ్ ఉందా?
ఈసారి మీరేంటంటే డ్రైవర్లు వీళ్ళేం చెప్తారనేది
వాళ్ళు ఏం మాట్లాడారు
అవును సార్, వాళ్ళు ప్రయాణికులు పోతున్నారు, బస్సు ఆడ బుక్ చేశారు వాళ్ళు.
వీడియో తీసుకోవాలి, వాయిస్ మాకు ఎంత ఇస్తారు ఏంది పోయిందని సార్ చూడు మీ మీద
ఆ ప్రూఫ్ ఉందని చూపించాలి మనమా?
కానీ వాళ్ళు ఏం మాట్లాడినారో ఏం
నిరాధారణ ఆరోపణలు వేస్తున్నారు.
సార్, మీ మాట ఎంత ఉందంటే
జరిగిందో వాళ్ళకి వచ్చేది 3,000,
సారే మాట్లాడుతున్నాను.
సర్లే సార్, మీ మాట ఎంత ఉందంటే అట్లా ఉంది సార్.
3,000 మిగలుతుంది
వాస్తవం చెప్పాలా?
అంతేనే.
బాధ్యత పరంగా అయితే మీ
చెప్పి డ్రైవర్లు మేము వాడుకుంటాము.
మీరు ఎందుకు ఈ వాయిస్ మీరు రికార్డ్ చేసుకోండి సార్, నో ప్రాబ్లం.
దీనివల్ల మాకు గవర్నమెంట్ మీద మోసం చేస్తాం మేము.
ఇందాక చెప్పారు ఏడీసీ గారు అబద్ధాలు చెప్పి డ్యూటీకి పంపిస్తాము.
నేను ఇందాక చెప్పాను సార్.
పంపిస్తాము.
ఏడీసీ గారు మేమేం చెప్తే ఏడీసీ గారు చేస్తారు.
దాని మీద వాయిస్ ఇవ్వమని అడిగా.
రవి రికార్డింగ్
సార్, గవర్నమెంట్ వాయిస్ ఇవ్వండి సార్.
అంతే.
మీ నియమ నిబంధనల ప్రకారం ఇవ్వండి, అది తప్పే ఉంది.
అవును.
యువకపోతే ఎట్లా సార్?
సమస్య ఎక్కడ జరుగుతుంది
ఇవ్వాలి సార్ మీరు.
ఇవ్వకుండా మీరు ఒక డిఎం పోస్ట్ లో ఉండి వాయిస్ ఇవ్వమంటే ఎలా సార్ అది?
సార్? సార్ సార్ సార్, సమస్య ఎక్కడ జరుగుతుంది సార్?
ఊరినే ఎందుకు చెప్తాం సార్ మీరు?
మీ దగ్గరే కదా సార్ జరుగుతుంది.
సమస్య మీ దగ్గరే కదా ఇంకా.
మీరే కదా చెప్పాలి సార్ సమాధానం. దీనికి ఎవరు సార్ అంటే మీరే కదా, మీరే కదా క్లారిటీ ఇవ్వాల్సింది మీరే కదా.
వాయిస్ ఇవ్వండి. మీరు డిపోకి డిఎం కాదు కదా.
వాళ్ళకి ఎంత చెప్పండి సార్. మీ మీ
సార్, మీరు ఒక డ్యూటీకి 1500 అన్నారు, వాళ్ళు 3 రోజులు చేశారు, 4 రోజులు చేస్తున్నారు కదా.
3 రోజులు కాదు, వాళ్ళు చేసింది 4 రోజులు.
4 రోజులు ఎంత రావాలి సార్?
4 రోజులకి 4 రోజులకి 3,000 వస్తుంది.
ఎలా
ఎట్లా సార్ అది?
ఏం సార్ అది?
రోజుకి 1500 అప్పుడు 4 రోజులు చేసినప్పుడు ఎంత వస్తుంది అది?
మాకు తెలియదు సార్, విలేకరులకు క్లారిటీ.
మీరు 30 రోజులు అసలు 300 తీసుకుంటారు మీరా? 30 రోజులు చేసి 300 తీసుకుంటారు సార్ మీరు. డ్యూటీ చేస్తున్నారు మీరు.
కాదు, నిన్న వాళ్ళకి స్పెషల్ ఆఫ్ అని ఒకటి ఉంటుంది.
సార్,
ఒక డ్యూటీ అయితే సింగిల్ డ్యూటీ, ఒక డ్యూటీ అంటే సింగిల్, 2 డ్యూటీలు అయితే స్పెషల్ ఆఫ్. ఒక స్పెషల్ ఆఫ్ డ్యూటీకి వాళ్ళకి 1500 ఇస్తాం.
ఓకే,
2 డ్యూటీ వాళ్ళకి 2 డ్యూటీలు పడ్డాయి కాబట్టి 3000 ఇస్తాం.
ఇది ఫైనల్ సార్. ఇది ఏ డ్రైవర్కైనా
ఇది ఫైనల్, ఎవరికైనా.
జాగ్రత్తలు 3.5.
వాళ్ళు నిర్ణయించుకోవాల్సింది వాళ్ళు. ఇంకా వాళ్ళు డ్యూటీ చేస్తారా మానేస్తారా అన్నది.
నీ ఇష్టం, ఎంత ఇచ్చినా ఈ ఖర్చులకి నాకు కట్టలేనమ్మా,
వాటి గురించి నేను మాట్లాడను.
నాకు కట్టలేను పోతా ఆఫ్టర్
వాళ్ళు వచ్చేవాళ్ళు వస్తున్నారు, పోయేవాళ్ళు పోతున్నారు. అది వచ్చిన వాళ్ళు మేము కాదంటంలే, రాని వాళ్ళు మేము బలవంతం చేయటంలే.
ప్రతి ఒక్క డిపోలో ఇదే అమౌంట్ లేకపోతే మీరేమైనా స్పెషల్గా ఇస్తున్నారు సార్ వాళ్ళకి?
మా జిల్లాలో జరిగేది అది.
చాచీయా చాచీ क्या करने का?
జిల్లాలో ఉన్న డిపోల్లో ప్రతి దగ్గర ఇదే
కానీ ఏరే డిపోలో వచ్చి ఎక్కువ ఉంది.
లేదన్నారు.
వేరే డిపోల గురించి కాదు, మా జిల్లా గురించే చెప్తాను. జిల్లాలో జరిగే విషయం అది.
అవును సార్, వాళ్ళు ఏమైనా తీరు కదా, వాళ్ళు తీసే పొజిషన్ ఏం లేదు కదా అంటున్నారు. సార్ చెప్పండి సార్ ఒక మాట.
మేము తీవండి.
ఓకే, అదే కదా వాళ్ళకి ఏమన్నా మీకు ఓకేనా? ఆయన చెప్పే సార్ది ఇంత ఇస్తాం మేము, ఏంది అవన్నీ వాళ్ళు తీసన్నారు, మాకు హామీ అన్నా, ఇప్పుడు కాదు, ఇప్పుడు ఎంత ఇస్తారో ప్రతి ఎక్స్ట్రా డ్యూటీ బయట వేస్తారు కదా అప్పుడు.
1500 రూపాయలు అది ఎప్పుడో నూటికి కోటికి
అప్పుడు ఇస్తారు కదా.
మేబీ మేము మాట్లాడడం దాని గురించి.
అప్పుడు 3000 ఇస్తాం.
ఏమన్నా
ఏమన్నా
సరే సార్, చిన్న చిన్న
చెప్పండి.
సార్, మళ్ళా మిమ్మల్ని సార్
వాళ్ళు బెదిరించి బాగండి, వాళ్ళకి ఇష్టమైతే పోతారంట.
నాయనా, నేను బెదిరించను.
మీరు బెదిరించారు సార్, మీరు ఇందాక చెప్పారు కదా.
బాబు, నేనేం
మామూలుగా అయితే సార్ దానికి
బెదిరింపు లేకపోతే ఊరికే చెప్పరు కదా సార్ కావాలని.
వాళ్ళైతే మామూలుగా అయితే ఎక్స్ట్రా పడినప్పుడు వాళ్ళు పోకూడదు, వాస్తవంగా వాళ్ళు పోకూడదు కదా.
ఎక్కడికి?
ఆన్ కాల్ డ్యూటీ వాళ్ళు మామూలుగా బయటికి ఉంటుంది కదా.
ఎందుకు పంపిస్తున్నాం కదా, అన్ని డిపోలు పంపిస్తున్నారు.
యూజ్ అనుకో. మీరు బయట మాట్లాడుతున్నారు, మాటలా. మేము
డిఎంకి అర్జెంట్ మెసేజ్లు వస్తాయి చూసా.
ఓకే ఓకే
సార్, సార్ బాధ్యతే కదా మీకు డిఎం మీకు మెసేజ్ వచ్చిందా కదా? మీ కింద అధికారి తప్పు చేసినప్పుడు మీ బాధ్యత ఉండదా?
మా కింద అధికారులు ఎవరు ఏం తప్పు చేయలేదు.
మీరే చెప్పారు ఇందాక చెప్పారు కదా.
సార్, లేదని.
నేను ప్రెస్ మీట్ అయినా ఇస్తానని చెప్పారు.
నేను వినేటట్టు, నేను చూసేటట్టు ఎవరు తప్పు చేయలేదు.
వినేటట్టు చూసేటట్టు
అవును సార్, ఇప్పుడు ప్రయాణికులు ఎక్కిపోతా బస్సుని గుద్దేస్తాడు, మీ బాధ్యత ఆయన బాధ్యత? ఎవరు బాధ్యత దానికి?
అప్పుడు ఆయన చూడలే కదా.
ఆ?
అప్పుడు ఆయన చూస్తే కదా.
అంతే, 10 మంది చచ్చిపోయినా మీకు సంబంధం ఉండదు. ఆ?
గుద్దేసినప్పుడు మేమేం
ఏం చేస్తాం అంతేలే.
అంత అయిపోయినా
సార్, అదైతే వాస్తవం.
ఆయన చూడండి ఏది తప్పు.
మీరు చూడాలా అప్పుడు అన్ని రికార్డు కావాలి అప్పుడు కూడా.
బాబు, మీరు ఈ విధంగా క్లాస్ క్వశ్చన్
క్లాస్ కాదు సార్.
ఊర్లో నేను చూసుకొని కోటకరా డ్రైవర్ మాట్లాడుతున్నాను. ఎవరు దొరకదు, మీరే డిపో బండి బండి డిపోలో
తీసుకొచ్చేసి
సార్ మా ఇంటి ముందే వాళ్ళ ఇల్లు. వాళ్ళ వరకు చనిపోయింది పాపం, వాస్తవం.
అదే జరిగింది. లోపల పెట్టేసి వెళ్ళిపోమన్నా లోపల పెట్టేసి
మిమ్మల్ని ఎవరు బండి డిపోలో తీసుకురమ్మన్నారు? మీకేంది
సెక్యూరిటీ లేదు అడిగారు.
అదే సెక్యూరిటీ వాళ్ళు మేము చెప్పారు సార్. మీరు చిన్న వస్తా అంటే పిలిపించి మాట్లాడేసారు సార్. మంచి చేసేవాళ్ళు మాట్లాడారు.
పోతే ఏదైనా జరిగిపోతుంది సార్. మీరు అంత కేర్లెస్ అయితే ఏ సార్, ఇప్పుడు కూడా మేము ఇంతమంది వస్తుంటే ఒక్క పాయింట్కి మీరు సమాధానం
అడిగేసాను ఫైనల్.
ఏదో
చెప్పారు సార్. ఇంకొకటి సార్, ఇంకో ప్రశ్న సార్.
హామీ ఇచ్చింది సార్ ఒకటి.
ఇంకో ఏంటంటే ఇప్పుడు ఆన్ కాల్ డ్రైవర్స్ కదా వీళ్ళు కార్గోకి అమౌంట్ ఎందుకు కట్టాలి? 300 కార్గోకి అమౌంట్ 300 ఎందుకు కట్టిస్తున్నారు?
మేము కట్టించుకోలేదండి.
యాభై ఎవరు కట్టారు 300?
కార్గో ఏడం సార్, నాకు అర్థం
మీకు రిసీట్ ఇచ్చారా? ఇవ్వకుండా మీరు ఎట్ట కడతారు డబ్బులు?
డిపోలో కార్గో ఉండాలా? డిపో బయట
మీరు డబ్బులు ఎందుకు కడతారు కార్గోకి?
కార్గో ఉన్నట్టు ఫోన్ పే ఉందంట.
మేము కట్టించుకోలేదని చెప్తున్నాను కదా.
ఎవరి దగ్గర కట్టారు మీరు? మీరు డబ్బులు ఎవరి దగ్గర కట్టారు? ఫోన్ చేయండి, ఇష్టం ఫోన్ చేయండి.
మీరు కార్గోకి డబ్బులు సార్ కట్టలేదంటే వాళ్ళు కట్టానని ఆడు చెప్తున్నారు, సార్ ఈడ కట్టలేదు.
ఫోన్ చేయండి, ఫోన్ చేయండి. ఇష్టం మేడం ఫోన్ చేయండి.
ఏ సార్ ఈ అబద్ధాలు అర్థం కాదు.
ఫోన్ చేయండి.
కట్ చేస్తున్నా.
కార్గోకి ఎంత డబ్బులు కట్టించుకున్నారు?
మేము వాళ్ళతో మాట్లాడుకోవాలి, నలుగురు ఎందుకు మా మాట కాదని
వాకాడు డిపో నుంచి
అయిందని చెప్పేసి మమ్మల్ని టార్గెట్ చేసి
తీసేయను అని నేను చెప్పాను కదా, మీరు నా మాట నమ్మండి. మళ్ళీ
వాళ్ళే బలవంతంగా చెప్తున్నారు.
నేను
మమ్మల్ని ఈ విధంగా అయిందని చెప్పి టార్గెట్ చేసి
టార్గెట్ చేయబాకండి.
మమ్మల్ని టార్గెట్ చేసి
సార్ ఏం సార్ మీరు ప్రతి ఒక్కటి
అన్నా, వాళ్ళకి కొన్ని ఉంటాయిలేనా, ఉంటాయి వాళ్ళకి అన్నీ ఉంటాయి.
నినాదాలు ఏం లేవు.
నేను పెట్టాలి, నేను పెట్టాను.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ పొక్కాలి శ్రీ లక్ష్మి గారికి, వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి Sudheer Babu Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి, వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి Sudheer Babu Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.